Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడైన ప్రకారం మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులైండుడి. పేతురు మొదటి పత్రిక 1:16. ఎంత అద్భుతంగా చెప్తున్నాడు దేవుడు. దేవుడు పరిశుద్ధుడు. దేవుడు ఎర్లీ మార్నింగ్ చీకటితోటి లేచి ప్రార్థించాడు. దేవుడు క్షమించాడు. దేవుడు ప్రేమించాడు. దేవుడు ఏదైతే చేశాడో చెప్తున్నాడు. ఆయన మాదిరించలేడు మనకి. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, దేవుడు మనం చేయింది ఏమీ చెప్పటం లేదు. ఆయన ప్రేమించాడు, మనం ప్రేమించమని. ఆయన పరిశుద్ధుడైన ప్రకారము సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండాలంటండి. చూపులో, మాటల, ప్రతి దాంట్లో కూడా. అప్పుడు మీకు ఏది ఇష్టమో అది అడగండి, నేను చేస్తాను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. నమ్ముచున్నారా? స్తోత్రం దేవా, నీవు మమ్మల్ని పిలిచినవాడు, నీవు పరిశుద్ధుడైన ప్రకారం మేము కూడా సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులైనట్టుకు కృప చూపించి, ప్రతి వారి చూపు, మాటల, ఆలోచన కృప చూపించి నీకు చిత్తానుసారం చేసినందుకు వందనం చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.